ఒడిశా పూరీ జిల్లాలో దారుణం జరిగింది. 15 ఏళ్ల బాలికకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించి పరారయ్యారు. తీవ్రంగా గాయపడ్డ బాలికకు ఎయిమ్స్ భువనేశ్వర్లో చికిత్స అందిస్తున్నారు. 70% కాలిన గాయాలతో బాలిక పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. స్నేహితులతో కలిసి బాలిక బయటకు వెళ్లిన సమయంలో ముగ్గురు దుండగులు బైక్పై వచ్చి వారిని అడ్డగించారు. తర్వాత బాలికను బలవంతంగా బైక్పై ఎక్కించుకుని భార్గవి నది ఒడ్డుకు తీసుకెళ్లారు. అక్కడ ఆమెపై ఏదో ద్రవం చల్లి నిప్పంటించి పరారయ్యారు. అది గుర్తించిన స్థానికులు వెంటనే మంటలను ఆర్పి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా మారడంతో ఎయిమ్స్ భువనేశ్వర్కు తరలించారు. బాలిక ప్రస్తుతం మాట్లాడగలుగుతోంది. వీలైనంత త్వరగా నిందితులను గుర్తించి అరెస్టు చేయాలని పోలీసులను ఒడిశా ప్రభుత్వం ఆదేశించింది. బాలిక వైద్య ఖర్చులను పూర్తిగా భరిస్తామని ప్రకటించింది. సీసీటీవీ ఆధారంగా పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మాజీ సీఎం నవీన్ పట్నాయక్ ఒడిశాలో మహిళలు, బాలికలపై నేరాలు పెరిగాయని బీజేపీపై మండిపడ్డారు.